గంగవరం పోర్టు కాలుష్యం ఇంతకింతకు ఎక్కువైపోయిందని, దీన్ని అరికట్టవలసిన బాధ్యత అధికారులపై, స్థానిక నాయకులపై ఉందని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు జగ్గు నాయుడు అన్నారు. గాజువాక సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దీని మీద పోరాటం చేస్తామని, ప్రజలందరూ మేల్కొని జాగ్రత్తగా ఉండాలని, దీనివల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని ఆయన హెచ్చరించారు. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి ఏం చేస్తున్నారని, దీనిపై ఏం చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో C P M corporator Gangaram, Gajuwaka C P M committee సభ్యులు రాంబాబు, గొలగాని అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ ఎన్నికల్లో ఇదే ఎజెండాగా చేసుకొని గాజువాక రక్షణ, విశాఖపట్నం స్టీల్ ప్లాంటు కాపాడటమే లక్ష్యంగా మేము ఈ ఎన్నికల్లో పొట్లాడిపోతూ ఉన్నాం. ప్రజలందరూ కూడా మద్దతు ఇవ్వాలి. ఈ స్టీల్ ప్లాంట్ అమ్మకానికి అమ్మకాన్ని పెట్టినటువంటి బీజేపీకి మద్దతు ఇస్తున్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీని చిత్తుగా ఓడించాలి. అలాగే లొంగుబాటుకి వ్యవహరిస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని కూడా ఓడించాలి. సిపిఎం పార్టీ అభ్యర్థిని గెలిపించాలనేటువంటి మేము కోరుతూ ఉన్నాం. రెండు రోజుల అభ్యర్థి ప్రకటన కూడా చేయబోతూ ఉన్నాం. ఈ ఎన్నికల గాజువాక ఎన్నికల ఒకే ఎజెండా స్టీల్ ప్లాంట్ రక్షణ ఎన్నిక అనేటువంటిది మేము చేయబోతూ ఉన్నాం. అది ఉంటేనే గాజువాక భవిష్యత్తు ఉంటుంది. అందువలన ప్రజలు కూడా ఆ విధంగా సిపిఎం పార్టీకి మద్దతు ఇవ్వాలనేటువంటిది మేము కోరుతూ ఉన్నాం. మేము చేసేటటువంటి కార్యకలాపాలన్నింటిలో కూడా ప్రజలు పాల్గొని మద్దతు ఇవ్వాలనేటువంటిది కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సిపిఎం పార్టీగా ఎన్నికల్లో పోటీ చేయబోతూ ఉన్నది. సిపిఐ, కాంగ్రెస్, జేడి లక్ష్మీనారాయణ గారి పార్టీ అనేటువంటి జై భారత్ నేషనల్ పార్టీ, ఆమ్ ఆద్మీ, ఇటువంటి పార్టీలన్నీ కూడా సిపిఎం పార్టీకి గాజువాక నియోజకవర్గంలో మద్దతు అనేటువంటి ఇవ్వటం జరుగుతూ ఉన్నది. మా యొక్క ఎజెండా ప్రధానంగా స్టీల్ ప్లాంట్ రక్షణే. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని నిలిపేస్తేనే గాజువాక భవిష్యత్తు ఉంది. కానీ ఇప్పుడు జరిగేటటువంటి ఎన్నికలన్నీ కూడా స్టీల్ ప్లాంట్ ద్రోహం చేసేటటువంటి విధంగా వాళ్ళు ఎన్నికల పొత్తులు అనేటువంటివి పెట్టుకుంటూ ఉన్నారు. ఈరోజు తెలుగుదేశం కానీ జనసేన బీజేపీతో ఎన్నికలు సర్దుబాటు చేసుకున్నాయి. కానీ మేము ఈ సందర్భంగా వాళ్ళని అడుగుతూ ఉన్నాం, మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మకాన్ని నుంచి ఉపసంహరించుకున్నట్లు రేపు పదిహేడవ తారీఖు జరగబోతున్నటువంటి మీ ఉమ్మడి చిలకలూరుపేట సభలో మోడీ చేత ప్రకటన చేయించగలరా నేను అడుగుతూ ఉన్నాను. మీకు దమ్ముందా నేను అడుగుతూ ఉన్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా.
లైటింగ్ అయితే లైటింగ్.
కాలుష్య కోరల్లో చిక్కుకుంది. ప్రజలు తీవ్ర రోగాల బారిన పడుతూ ఉన్నారు. ప్రధానంగా గంగవరం పోర్టు నుంచి వెదజల్లే కాలుష్యం వల్ల దుమ్ము, ధూళి, కెమికల్స్ వీటన్నిటి వల్ల మొత్తం గాజువాక ప్రజానీకం తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గంగవరం పోర్టు కోసం కేటాయించిన భూమి మూడు వేల ఎకరాలు ప్రజలది. మత్స్యకారులు సముద్ర వేటను కోల్పోయారు. ఈ విధంగా ప్రజల భూములు, మత్స్యకారుల తాలూకా ఉపాధి త్యాగాలతో ఏర్పడినటువంటి గంగవరం పోర్టు వల్ల వచ్చే వందల కోట్ల ఆదాయాన్ని ఆదాని పట్టుకుపోతున్నాడు. గాజువాక ప్రజలకు మాత్రం అనారోగ్యాల్ని, కాలుష్యాల్ని తీవ్రం చేస్తూ ఉన్నాడు. సిపిఎం పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇప్పుడు గంగవరం పోర్టు ఏర్పడిన తర్వాత అక్కడ నిర్వాసిత ఉద్యోగాల విషయంలో అన్యాయం చేశారు. అలాగే పర్మనెంట్ ఎంప్లాయీస్కి కానీ, కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ, అందులో పనిచేస్తున్న లోడింగ్ అన్లోడింగ్ కార్మికులు కానీ చట్టపరంగా ఎటువంటి సదుపాయాలు ఇవ్వడం లేదు, కనీస వేతనాలు అమలు చేయడం లేదు, యూనియన్ పెట్టుకునే స్వేచ్ఛను హరిస్తున్నాడు. ఆ విధంగా పనిచేసేటువంటి కార్మికుల్ని దోపిడీకి గురి చేస్తున్నాడు, ప్రజానీకాన్ని కష్టాల్లో ముంచుతున్నాడు. లాభాలు మాత్రం అదాని పట్టుకుపోయే పరిస్థితి ఏర్పడింది. ఈ అంశం మీద సిపిఎం పార్టీ ఈ ప్రాంత ప్రజాప్రతినిధులైనటువంటి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, కార్పొరేటర్లకి అనేక సందర్భాల్లో వినతులు సమర్పించింది. జిల్లా అధికార యంత్రాంగానికి వినతులు సమర్పించింది. అయినా వీళ్ళు ఎటువంటి చలనం ఇంతవరకు లేదు, సమస్య పరిష్కారం కాలేదు. ఇది తీవ్రమవుతూ ఉంది. ఇప్పుడు వేసవికాలం, శీతాకాలం, వర్షాకాలంలో దాని తీవ్రత కొంత తగ్గుముఖం పట్టినా వేసవికాలంలో దాని తీవ్రత విజృంభిస్తుంది. ఇప్పటికే దాని తీవ్రత ప్రారంభమైంది. కాబట్టి ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికార యంత్రాంగం మీరు వెంటనే జోక్యం చేసుకొని ఇప్పటికైనా సరే కదిలి మీరు గంగవరం పోర్టు యాజమాన్యం మీద చర్యలు తీసుకొని పోర్టు నుండి ఎటువంటి పరిస్థితుల్లో కూడా రసాయనాలు కానీ, విషవాయువులు కానీ, దుమ్ము ధూళి కానీ, కెమికల్స్ కానీ వీటి కూడా బయటికి రాకుండా కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలి. తద్వారా గాజువాక ప్రజానీకం తాలూకా ప్రాణాలని, ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికి అనుగుణంగా మేము ప్రజానీకాన్ని సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టాలని కూడా సిపిఎం పార్టీ భావిస్తూ ఉంది. తమ ప్రాణాల ఆరోగ్య రక్షణ కోసం గాజువాక ప్రజానీకం, ప్రజా సంఘాలు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై గంగవరం పోర్టు యాజమాన్యాన్ని మెడలు వంచి ఈ కాలుష్యం బారి బయటపడతామని చెప్పని మీ ద్వారా గాజువాక ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
వీళ్ళు వచ్చారా మీ వాళ్ళు?
లేదు.